ఏదైతే ప్రసంగం అయిపోయిన వెంటనే పాలాభిషేకాలు మీరే చేస్తారంటూ కూడా వ్యాఖ్యలు చేసి దాన్ని మీరు ఎట్లా చూస్తారు? ప్రసంగం కూడా అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడనో ఒక సర్పంచ్ అభ్యర్థి నోట్లో ఉచ్చబోసిరని టాపిక్ వచ్చింది. మరి ఇప్పుడు పాల ప్యాకెట్లు కావాలా మీకు, ఉచ్చ కావాలా, ఏం పోయాలి మీకు? ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా job calendar, we want job calendar అని చెప్పేసి వాళ్ళు స్లోగన్స్ ఇస్తుంటే అవి వినిపించొద్దని చెప్పేసి ఈయన సాంగ్స్ పెట్టిర్రు. మూడు రంగుల జెండా బట్టి అని చెప్పేసి మళ్ళీ సాంగ్ పెట్టిర్రు.
రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి లవ్లో పడ్డాడు అని. మరి ఈయన లవ్ ఏందో, ఈయన కొత్తగా ఎవరితోటి లవ్లో పడ్డాడో, విద్యానాట ఆయన లవర్ పేరు, రేవంత్ రెడ్డి వాళ్ళ లవర్ పేరు.
కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు. విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
మీ ఇష్టం వచ్చినట్టుగా 1000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పి కమిషన్లకు కక్కుర్తి పడితే మాత్రం మరో ఉద్యమం తీస్తాం. మీ కుర్చీల కింద గుంచైనా మిమ్మల్ని బయటకు రోడ్డు మీద తీసుకొచ్చైనా కూడా విద్యార్థులకు న్యాయం జరిగేదాకా.
ప్రస్తుతం మనం osmania university సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాం. మనతో పాటు ఏదైతే విద్యార్థి నేత ఆస్మా ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వచ్చినప్పుడు నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ఎవరు కూడా అరెస్టులు చేయకండి అని చెప్పిండు. మరి ఈ నేపథ్యంలో మిమ్మల్ని పొద్దుగానే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎట్లా చూడొచ్చు అంట?
ఇప్పుడు నిర్బంధాలు లేకుండా ఎవరైనా నిరసన తెలపని పర్లేదు వస్తా అని చెప్పేసి అన్నారు కదా. మరి నిర్బంధాలు తెలపను అన్నప్పుడు మీరు వచ్చిర్రు, ఇక్కడ వాతావరణమైనా చెప్పలేదా? మొత్తం బందీగా వచ్చిన నేను మళ్ళీ కూడా నిర్బంధంలోనే వచ్చిన, ఎవరు నిరుద్యోగులు ఎక్కువ కనిపిస్తలేరు, విద్యార్థులు ఎక్కువ కనిపిస్తలేరు, మొత్తం ఆఫీసర్స్ వీళ్ళంతా టీచర్స్ వీళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. అయినా నిరుద్యోగులు ఎక్కడ పోయిరు, విద్యార్థులు ఎక్కడ పోయిరని కనీసం మీరు క్యాచ్ చేయలేకపోయిరా? మరి ఇప్పుడు చెప్పిన వాళ్ళు కూడా నోటిఫికేషన్లు వస్తాయి, ఈరోజు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని చెప్పి ఒక గత 10 రోజులుగా యూనివర్సిటీ చుట్టూ తిరిగిన వాళ్ళు ఈరోజు సమాధానం చెప్పాలి. మరి లైబ్రరీలోకి వచ్చి యూనివర్సిటీలోకి వచ్చి ప్లకార్డ్స్ పట్టుకొని హంగామా చేసిర్రు కదా, ఈరోజు మోకాల మీద కూర్చొని క్షమాపణ చెప్పండి నిరుద్యోగులకి. సిగ్గుందా మీకు కొంచెమన్నా? మా ఎమోషన్స్ తోటి ఆడుకుంటారా?
అంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు మీతోటి కూడా అన్నారు, పాల ప్యాకెట్లతో సిద్ధంగా ఉండండి, ఏదైతే ప్రసంగం అయిపోయిన వెంటనే పాలాభిషేకాలు మీరే చేస్తారంటూ కూడా వ్యాఖ్యలు చేసి దాన్ని మీరు ఎట్లా చూస్తారు? ప్రసంగం కూడా అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడనో ఒక సర్పంచ్ అభ్యర్థి నోట్లో ఉచ్చబోసిరని టాపిక్ వచ్చింది. మరి ఇప్పుడు పాల ప్యాకెట్లు కావాలా మీకు, ఉచ్చ కావాలా, ఏం పోయాలి మీకు?
చెప్పిన వాళ్ళని అడుగుతున్నా నేను. మరి నిజంగా సీఎంకి చిత్తశుద్ధి ఉంటే మీ కింద క్యాడర్ ఏం మాట్లాడుతుందో చూసుకోండి ఒకసారి. మీ కింద ఉండే అభ్యర్థులు మాకేం వాగ్దానాలు ఇస్తారో అవి చూసుకోండి. మీరు యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం 1000 కోట్ల నిధులు ఈరోజు కేటాయించారు, సంతోషం.
అవును.
మీరు ఆ పని మీదే వస్తే ఈ చెంచగాళ్ళు మధ్యలో నోటిఫికేషన్లు ఇస్తారు, గుడ్ న్యూస్ అది ఇదని బొంగు భోషానమని దుష్ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? అబద్ధ ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చెప్తున్నారు? మళ్ళీ సిగ్గు లేకుండా పొద్దున్నే డిబేట్లకు పోయి మేము మమ్మల్ని అరెస్ట్ చేయించి మమ్మల్ని ఎవరిని అక్కడికి రానివ్వకుండా, ఎవరెవరైతే ఐడెంటిఫై ఉన్న ఫేస్లు ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా అక్కడ రానివ్వకుండా నిద్రలో లేపి మరీ తీసుకొని వచ్చారు. ఎందుకంత భయం మీకు? భయం కూసుంది కదా మీకు బాగా. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాము. రేపటి నుంచి ఎవడన్నా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే నోటిఫికేషన్ ఇస్తున్నాము, గుడ్ న్యూస్, త్వరలో త్వరలో గుడ్ న్యూస్ అని ఎవడన్నా చెప్పుకొని తిరగాలి, చెప్పుల దండ మెడలేసుకొని తిరగాల్సి వస్తుంది ఖచ్చితంగా. వేస్తాం బరాబర్, చెప్తున్న కొట్టే మాట్లాడతాం.
అంటే నిరుద్యోగులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వస్తూ ఉన్నాడు అంటూ కూడా మాకు ఉద్యోగాలు కూడా ప్రకటించేటువంటి అవకాశాలు ఉంటాయంటూ కూడా చాలామంది నిరుద్యోగులు ఆశపడ్డారు.
ఇక
కానీ వాళ్ళంతా కూడా ఆశలన్నీ నిరాశలైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
అక్కడ ఎవ్వరు కూడా అడ్డుకోవాలనుకోలే. అసలు సీఎం ప్రోగ్రామ్ని ఎవ్వరు కూడా అడ్డుకోవాలన్న ఉద్దేశం అయితే ఎవ్వరికి లేదు. ఈరోజు అందరం కూడా ప్రోగ్రామ్ జరగాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, ఎందుకంటే మాకు నోటిఫికేషన్లు ఇస్తారు అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అవ్వాలని అందరం అనుకున్నాము. ఈవెన్ బీఆర్ఎస్వి నాయకులు కూడా ప్రోగ్రామ్ అవ్వాలి, అందరం అక్కడ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఎవ్వరు కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలే. అలాంటప్పుడు ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా నిరుద్యోగులు, విద్యార్థులు అందరు కూడా, విద్యార్థి నేతలు అందరు కూడా ఎదురు చూసిర్రు, 1000 కళ్ళతో ఎదురు చూసిర్రు. తీరా ఆయన నమస్తే అని చెప్పేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయేసరికి అక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా job calendar, we want job calendar అని చెప్పేసి వాళ్ళు స్లోగన్స్ ఇస్తుంటే అవి వినిపించొద్దని చెప్పేసి ఈయన సాంగ్స్ పెట్టిర్రు. 3 రంగుల జెండా బట్టి అని చెప్పేసి మళ్ళీ సాంగ్ పెట్టిర్రు. అంటే నిరుద్యోగుల ఆర్తనాదాలు మీకు వినిపిస్తలేవా, లేకపోతే కింద ఉన్న క్యాడరు సీఎంకి వినిపించొద్దని అట్లా చేస్తున్నారా? ఒకటే పొద్దున తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాకు ఏంది తిప్పలు నాకు అర్థం కావట్లే. అంటే మాకు నోటిఫికేషన్లు ఇవ్వండి అంటే మీరు తీసుకొచ్చి మాకు ఇచ్చే బహుమానం ఇదా? ఇప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ చెప్పండి. లైబ్రరీ ముందు ఎవరెవరైతే, యూనివర్సిటీ ముందు ఎవరెవరైతే ప్రకార్స్ పట్టుకొని తిరిగి రూపు ఈ 10 రోజుల నుంచి ఇప్పుడు నిరుద్యోగులకి మీరు కూర్చొని క్షమాపణ చెప్పండి.
జాబ్ క్యాలెండర్ ప్రకటించడంలో ప్రభుత్వం ఎందుకు వెనుకబడతా ఉంది? ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉంది?
అదే అర్థమైతలేదు. 2 సంవత్సరాల కాలం అవుతుంది, కనీసము ఖాళీల వివరాలు కూడా గుర్తించలేని ప్రభుత్వము ఈ ప్రభుత్వమే. గత 2.5 సంవత్సరాల్లో ఖాళీల వివరాలు కూడా మీకు తెలియట్లేదంటే మీ పాలన ఎట్లుందో ఒకసారి మీరే చూసుకోండి. స్క్రిప్టు సీఎంకి స్క్రిప్ట్ రాసేటోళ్ళు ఇది కూడా రాసుకోండి. 2 సంవత్సరాల ఖాళీల వివరాలు కూడా చెప్పలేకపోయినాము. శాంతకుమారి కమిటీ ఎక్కడ పోయింది? అసలు ఈ కమిటీలన్నీ ఎక్కడ పోయినాయి? మీ కమిటీలు అన్నీ బాగా పనిచేస్తున్నాయి, ఇంటెలిజెన్స్ కమిటీలు. మరి మా కోసం కేటాయించిన కమిటీలు ఎందుకు పనిచేస్తలేవు?
ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, 2 ఏళ్ళు పూర్తి చేసుకుంది, 4 లక్షల ఉద్యోగాలు బాకుందంటూ కూడా చాలామంది విద్యార్థులు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మరోపక్క పండుగలు చేసుకుంటా ఉంది, ఉత్సవాలు చేసుకుంటా ఉంది 2 ఏళ్ల పాలనకు సంబంధించి.
గత సంవత్సరం కూడా ఉత్సవాలు చేసుకున్నారు, ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు, వచ్చే సంవత్సరం కూడా చేసుకుంటారు. వీళ్ళకి ఇక్కడ ఏం డెవలప్ అవుతుంది, అభివృద్ధి అవుతుందా అనేది వాళ్ళకి అనవసరం. కానీ వీళ్ళు ఎంతసేపటికి ఉత్సవాలు చేసుకోవాలి ఈ వారం రోజులు, అంతే అంతే వాళ్ళకి.
మళ్ళీ ప్రభుత్వం ఏమైనా గెలిచే అవకాశం ఉంటాయి, ఎందుకంటే రాబోయే 10 ఏళ్ల కాలం పాటు కూడా నేనే ముఖ్యమంత్రి కొనసాగుతా అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు.
ఈరోజు చెప్తున్నాము నిరుద్యోగులందరి తరపు నుంచి, నిరుద్యోగులందరూ కూడా ఒకటే దాటి మీద ఉన్నారు అని చెప్పడానికి ఈరోజు వాళ్ళు ఇచ్చిన స్లోగన్సే చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఎదురు చూసిరు, ఎదురు చూసి చూసి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్లోగన్స్ ఇచ్చిర్రు. కాబట్టి నిరుద్యోగులందరం కూడా ఏకదాటిగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ గవర్నమెంట్ గెలిచే ప్రసక్తే లేదు.
గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వచ్చినప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎలాంటి అరెస్టులు చేయకండి, విద్యార్థులతో నేను నేరుగా మాట్లాడతా అని చెప్పారు. కానీ ఈసారి పొద్దు పొద్దుగాలే మీ అందరిని అరెస్టులు చేయడం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ తరలించడం, ముఖ్యమంత్రి వెళ్ళినాక మిమ్మల్ని రిలీజ్ చేయడం ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే మేము దీన్ని రేవంత్ రెడ్డి యొక్క ఈ పర్యటనను మేము విద్యార్థి భవన్, బీఆర్ఎస్ విద్యార్థి భవన్ తరఫున చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ముమ్మాటికి కమిషన్ల పర్యటన తప్ప మరి ఉద్యోగులకు నిరుద్యోగులకు కానీ జాబ్ క్యాలెండర్ కానీ అక్కడికి వచ్చేటువంటి పర్యటన కాదు. మబ్బులు 5:30కు వచ్చి మా ఎన్ఆర్ఎస్ హాస్టల్కి వచ్చి రూములను మా డోర్లని బలవంతంగా కొట్టి ఇట్లా పెద్ద పెద్ద సౌండ్ చేసుకుంటూ అనిలను పిలుచుకుంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ మరి ఆ డోర్ వలగొట్టి మమ్మల్ని 5:30 ప్రాంతంలో అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఈ పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. కావున ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కమిషన్ల కోసం పర్యటన చేయకండి, కమిషన్ల కోసం మీ కాసుల కకృతి కోసం 1000 కోట్లు ఇస్తున్నా ఇలా osmania university అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి 1000 కోట్ల కార్పస్ ఫండ్ని ఎట్లా ఖర్చు చేయాలో కూడా కమిటీ వేస్తా అని చెప్పేసి మీరు మాట ఇచ్చారు. కానీ ఉద్యోగ ప్రకటన చేస్తారని చెప్పేసి మా నిరుద్యోగులు పెద్ద మొత్తంలో మా వెయిట్ చేసినా కూడా మాకు నిరాశ ఎదురైంది. గత 2 సంవత్సరాల నుంచి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా ప్రకటిస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగుల గురించి మాట్లాడకపోవడం, ఒక ఉద్యోగ ప్రకటన చేయకపోవడం సిగ్గుచేటు. పోయినసారి వచ్చినప్పుడు osmania university ఠాగూర్ ఆడిటోరియంలో రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ పర్యటనకి ఒక్క పోలీసు వ్యక్తి కూడా కనిపించకుండా నేను ఇక్కడ పర్యటన చేసి వెళ్తా, విద్యార్థులందరితోటి మాట్లాడతా, విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటా అన్నటువంటి నువ్వు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు మరి విద్యార్థుల కంటే పోలీసు బలగాలు ఎక్కువ ఉన్నాయి. ఒక్క వ్యక్తికి 10 మంది పోలీసులను దించి ఇక్కడ మరి నియంతృత్వ పోకడతోటి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి 5:30 నుంచి ఇప్పటి వరకు కూడా తిండి పెట్టకుండా పోలీస్ స్టేషన్లో ఉంచి మా విద్యార్థి నాయకులను చిత్రహింసలకు గురి చేసుకుంటూ నువ్వు ఈ రోజున నిర్బంధాల మధ్యలో అక్రమ అరెస్టుల మధ్యన నువ్వు ఇలా పర్యటన ముగించుకొని పోయినావు. మరి నువ్వు ఏం ఆలోచించుకొని వచ్చినావు ఇక్కడికి? నువ్వు ప్రకటించినటువంటి 1000 కోట్లకి మరి బిల్డింగ్ కాంట్రాక్ట్ల కోసము, కమిషన్ల కకృతి కోసం నువ్వు ప్రకటించిపోయిన 1000 కోట్లు మరి నీ ఎంబడి కనీసం విద్యాశాఖకు సంబంధించినటువంటి చైర్మన్ ఇప్పుడు మా ప్రొఫెసర్ గారు ఒక ఆయన చెప్పిండు, ఆయన సభలో రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి లవ్లో పడ్డాడు అని. మరి ఈయన లవ్ ఏందో, ఈయన కొత్తగా ఎవరితోటి లవ్లో పడ్డాడో, విద్యానాట ఆయన లవర్ పేరు, రేవంత్ రెడ్డి వాళ్ళ లవర్ పేరు.
మరి రెండోసారి లవ్లో పడ్డావు రేవంత్ రెడ్డి విద్యతోటి, ఓకే. మరి అదే విద్యాశాఖను అందుకోసమే నువ్వు నీ దగ్గర పెట్టుకుంటున్నావా? నీ లవర్ కాబట్టి. మరి నీ లవర్ తోటి నువ్వు బాగానే ఉంటున్నావు కరెక్టే, కానీ మరి విద్యాశాఖను నీ దగ్గరనే పెట్టుకుంటున్నావు కరెక్టే, కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ సేవ చేసేటువంటి ఉద్దేశం లేకనే విద్యాశాఖను నీ దగ్గర పెట్టుకున్నావా? ఒక ఆయననేమో ప్రేమ కవితలు చెప్తాడు, ఒక ఆయననేమో పుస్తకం చూస్తే చదువుకుంటారా, పేపర్లు చూడందే చదవనీకి రాదు ఒక ఆయనకి ప్రొఫెసర్లకి. ఈ ప్రొఫెసర్లు ఈ కార్పస్ ఫండ్ని ఈ 1000 కోట్లను osmania university లో ఉండేటువంటి విద్యార్థులకి మరి మౌలిక వసతులు కల్పించే విధంగా ఆ 1000 కోట్లను వీళ్ళు ఖర్చు పెడతారంటే ఇది నమ్మదగినటువంటి విషయం కాదు. వెంటనే రేపు మా విద్యార్థి సంఘాలం అందరం కలిసి రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతాం. 1000 కోట్లను ఎట్లా ఖర్చు చేస్తారు అనేది, 1000 కోట్లను ఎట్లా ఖర్చు చేస్తారు అనేది మా విద్యార్థి సంఘాల తరపున అభిప్రాయాలు తీసుకోవాలి. విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించేటువంటి దానికి మాత్రమే 1000 కోట్లు ఖర్చు చేయాలి. దాని మీద శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయకపోతే దాని మీద పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.
చాలా అంశాల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించారు, కానీ విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల మీద ఇక్కడ కూడా ప్రస్తావించినటువంటి దాఖలు లేవంటూ కూడా విద్యార్థులు వాపోతున్నటువంటి పరిస్థితి. ఈ విషయం మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే నేను అదే చెప్తున్నా, ఈరోజు 1000 కోట్లు అనగానే మా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు కాసిం గారు లేచి 24 నెలలలో అని దిక్కు చూసుకుంటా కలర్ కలర్ బిల్డింగులు, మరి ఆ కమిషన్లు కలర్ కలర్ బిల్డింగుల గురించి మాత్రమే ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే దయచేసి ప్రతి విద్యార్థికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏదైతే ఉన్నదో, మీరు ఫస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే ఈ మా రాష్ట్రానికి ఒక విద్యాశాఖ ఉండాలి, దానికి ఒక మంత్రి ఉండాలి. మరి దానికి సంబంధించినటువంటి విద్యార్థులకు ఈ ఫండ్ని ఎట్లా ఖర్చు చేస్తారు అనేటువంటి ఒక శాఖ 24 గంటలు పనిచేస్తే ఈ రాష్ట్రంలో విద్యకు దానికి సంబంధించినటువంటి విద్యార్థులకి సరైనటువంటి న్యాయం జరుగుతుంది. శాఖను నీ దగ్గరనే పెట్టుకుంటావు, ఫండు నీ దగ్గరనే పెట్టుకుంటావు, దాన్ని ఎట్లా ఖర్చు చేయాలో చెప్పవు. నేను 1000 కోట్లు ఇస్తున్నాను చెప్పిపోతావు. మరి మీకు 1000 కోట్లు ఇచ్చింది బిల్డింగులు కట్టడానికి, కాంట్రాక్టులకు పైసలు ఇవ్వడానికి కాదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయండి యూనివర్సిటీని, మౌలిక వసతులు కల్పించండి దయచేసి. మాకు మౌలిక వసతులు కల్పించకుండా పెద్ద పెద్ద బిల్డింగులు కడితే, ఇప్పుడు 100 కోట్లు పెట్టి ఒక పెద్ద బిల్డింగ్ కడతారు యూనివర్సిటీలో, ఇంజనీరింగ్ విభాగానికే కడతారు అనుకుందాం, వీసీ గారికి చెందినటువంటి ఇంజనీరింగ్ విభాగానికి ఒక బిల్డింగ్ కట్టిరు అనుకుందాం కొత్తది. వీసీ గారు మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్లో కనీసం ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు ఉన్నారా? కావాల్సినటువంటి సిబ్బంది ఉందా? అకాడమిక్ సెక్షన్లో సిబ్బంది ఉందా? నాన్ టీచింగ్ స్టాఫ్ ఉందా మీ దాంట్లో? మీరు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి వందల కోట్లు పెట్టి అందులో సిబ్బంది లేదు. రిక్రూట్మెంట్ కోసం మీకు ఇప్పుడు కమిటీ వేయమని చెప్పారు కదా, రిక్రూట్మెంట్ కోసం ఫస్ట్ మీరు కమిటీ వేసి 1000 కోట్లను ఎట్లా ఖర్చు చేస్తాం శ్వేతపత్రం రిలీజ్ చేసి దానికోసం దాన్ని విద్యార్థి సంఘాల నాయకుల అభిప్రాయాలు మరియు విద్యార్థులకు న్యాయం కలిగే విధంగా ముందుకు పోయి ఆ ఫండ్ని ఖర్చు చేస్తామని చెప్పేసి అంటే మేము స్వాగతిస్తాం. కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా 1000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పి కమిషన్లకు కక్కుర్తి పడితే మాత్రం మరో ఉద్యమం తీస్తాం. మీ కుర్చీల కింద గుంచైనా మిమ్మల్ని బయటకు రోడ్డు మీద తీసుకొచ్చైనా కూడా విద్యార్థులకు న్యాయం జరిగేదాకా మా బీఆర్ఎస్వి అండగా ఉంటుంది విద్యార్థులకు, నిరుద్యోగులకు అని చెప్పేసి నేను చెప్తాను.
నిరుద్యోగులంతా పాలాభిషేకాలకు సిద్ధంగా ఉండండి, రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఉద్యోగ ప్రకటన చేయబోతా ఉన్నాడు, నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కొద్ది రోజులుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఎక్కడ కూడా తెచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎట్లా చెప్తారు ఈ విషయంలో?
అయితే నేను అయితే యాక్చువల్లీ మా Congress party sorry Osmania university అధికారులు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు దేనికోసం పాలాభిషేకం చేయమంటున్నారో మీకు అర్థం కాలేదు విషయం. నేను చెప్తా ఏంటిది అని అంటే వాళ్ళు విద్యార్థులకు కాదు పాలాభిషేకానికి పూలాభిషేకానికి రెడీగా ఉండండి అని చెప్పాల్సింది. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పాలాభిషేకం పూలాభిషేకం చేయాలి. ఈ రోజున రేవంత్ రెడ్డికి 1000 కోట్ల నిధులు osmania university కి ఇచ్చిండు, కమిషన్ల కోసం మాత్రమే ఇచ్చిండు. ఆ 1000 కోట్ల కార్పస్ ఫండ్ని ఎట్లయితే ఖర్చు చేస్తామని చెప్పేసి ఆ కమిటీ నిర్ణయిస్తుందో ముందు ముందు ఆ కమిటీ నిర్ణయించేటువంటి నిర్ణయాలను బట్టి మేము దానికి మరి మద్దతు తెలపాలా, దాన్ని వ్యతిరేకించాలా. ఒకవేళ విద్యార్థులకు వ్యతిరేకం కనుక ఉండేది ఉంటే మా పోరాటాలు మేము చేస్తాం.
ప్రధానంగా మీరు చెప్పండి, ఒక osmania university కి సంబంధించినటువంటి విద్యార్థి మీరై ఉండి కనీసం ఏదైతే కాలేజ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సభలో పాల్గొనేకుండా పోలీసులు ఈ విధంగా అరెస్ట్ చేయడం, నిర్బంధించడం ఎట్లా చూడొచ్చు అంట?
అంటే రేవంత్ రెడ్డి చెప్పడం ఒకటి ఉంటుంది, ఆయన చేయడం ఒకటి ఉంటుంది, ఆయన స్టైలే వేరు. ఏంటిది అని అంటే మనుషులనేమో చదువుకోవాలి, విద్య కావాలి, అందరు చదువుకోవాలి, అందరు డెవలప్మెంట్ కావాలి, అందరికి విద్య అందాలంటాడు. విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకుంటాడు. విద్యాశాఖను నీ దగ్గర పెట్టుకొని విద్యాశాఖను నీ జేబులో పెట్టుకొని తిరుక్కుంటా ఉంటా. ప్రతి ఒక్కరికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటున్నాం, కమ్యూనికేషన్ ఇంపార్టెంట్. ఇంగ్లీష్ది ఏముంది, ఇంగ్లీష్ వస్తే రాని లేకపోతే లేదు అంటే రేవంత్ రెడ్డి నీకు 56 సంవత్సరాలు, మాకు 30 సంవత్సరాలు. మరి నీ కాలంలో ఇంగ్లీష్ మాట్లాడకపోతే నడిచింది కావచ్చు, కానీ ఇప్పుడు ఈ కాలంలో నేను ఫోన్ ఓపెన్ చేసినా కంప్యూటర్ ఓపెన్ చేసినా కూడా నేను బతకాలన్నా నేను ఏం చేయాలన్నా కూడా ఇంగ్లీష్ అవసరం, నాకు ఇంగ్లీష్ అవసరం. నీకు అంత విద్యాశాఖ మీద అంత అవగాహన ఉండి కమ్యూనికేషన్ లేకుండా
అంటే ఆయనకి ఇంగ్లీష్ రాదంట, కానీ ఆయన దగ్గర 10 మంది అధికారులు, ఇంగ్లీష్ వచ్చినటువంటి అధికారులను పెట్టుకుంటారా అని వ్యాఖ్యలు కూడా చేశారు.
అదే ఏమంటుండు, నాకు ఇంగ్లీష్ రాకున్నా పర్లేదు, మీకు కూడా ఇంగ్లీష్ రాకున్నా పర్లేదు. ఏమింది అని అంటే ఇంగ్లీష్ అనేది ఓన్లీ కమ్యూనికేషన్ కోసం మాత్రమే అంటుండు. అయ్యా కరెక్ట్, నీ కాలంలో ఇంగ్లీష్ రాకపోతే బతికిరు కావచ్చు, కానీ నీ కాలంలో ఇంగ్లీష్ మాట్లాడకపోతే బతికేటువంటి పరిస్థితి లేదు. నువ్వు విద్యను అందరికీ దూరం చేసేటువంటి పరిస్థితిలో ఉన్నావు. నీకేంది, నువ్వు స్టాన్ఫర్డ్ అంటావు, ఆక్స్ఫర్డ్ అంటావు, ఆ తర్వాత ఎకనామిక్స్ అంటావు. స్టాన్ఫర్డ్కు ఆక్స్ఫర్డ్కు ఎకనామిక్స్కి ఏమైనా సంబంధం ఉంటుందా అసలు? ఎకనామిక్స్ యూనివర్సిటీ ఎక్కడైనా ఉందా? ఈయన మాటలనే నేను ఇవ్వాలి. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఉంది, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఉంది, అంటే ఎకనామిక్స్ యూనివర్సిటీ ఎక్కడ ఉందో కూడా ఇప్పటివరకు తెలియదు. అంటే నీకు జ్ఞానం లేకపోతే మాకు కూడా జ్ఞానం ఉండద్దా? నీకు ఇంగ్లీష్ రాకపోతే మాకు కూడా ఇంగ్లీష్ రావద్దా? మేము ఇంగ్లీష్ చదువుకోవద్దా?
ఇప్పటికైనా నీకు విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఏమాత్రం నీకు శ్రద్ధ ఉన్నా నువ్వు వెంటనే ఉద్యోగాలు ప్రకటించు. యూనివర్సిటీకి ఫండ్స్ ఇచ్చినా ఓకే, సంతోషం, స్వాగతిస్తూ ఉన్నాం. కానీ అడ్డు అదుపు లేకుండా దాన్ని ఎట్లా ఖర్చు పెట్టాలో కూడా <coughs> నిర్ణయించుకోకుండా 1000 కోట్లు ఇచ్చేసిపోయినా దానికి కమిటీ ఉంది. రేపు పొద్దున osmania university కమిటీ ఎవరెవరు నిర్ణయిస్తారు, దేన్ని ఖర్చు పెడతారు, మా విద్యార్థి విభాగం అడుగడుగున విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మేము అండగా విద్యార్థులకు రక్షణ నిలబడతామని చెప్పేసి తెలియజేస్తాం.
చెప్పండి, ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చెప్తుంది, ప్రజల పాలన అని చెప్తా ఉంది. మరోపక్క చూసుకుంటే విద్యార్థులు ఏదైతే యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి రాకతో విద్యార్థులను చాలామందిని కూడా పోలీస్ స్టేషన్కి పంపించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకను దళిత సంఘాలుగా మేము స్వాగతించినా కూడా మా వినతి పత్రాలు ఇస్తాం, మాలలుగా మాకు రావాల్సిన హక్కుల కోసం మేము మాట్లాడతామంటే ప్రధానంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో అరెస్టు చేసిందంటే ఒక బీఆర్ఎస్వి, ఒక మాల సంఘాలను, ఒక ఏవీపీ ఇయే రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న ఈరోజు అన్ని సంఘాలను కానీ అరెస్టులు చేయకుండా ఒక మాల సంఘాలను కానీ ఇటు బీఆర్ఎస్విని కానీ ఏవీపీని కానీ అరెస్టు చేసి వీళ్ళతోటి మాకు ఏదైనా ప్రమాదం పొంచి ఉందనని హుటాహుటిన రాత్రి అర్ధరాత్రి నుంచి కానీ తీసుకొచ్చి ఇవాళ ఓయూపీఎస్లో తరలించి ఇప్పుడే మేము రిలీజ్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇటు మాలలకు కానీ ఇటు ఉన్న పాలక ప్రతిపక్ష పార్టీలకు కానీ భయపడి ఈరోజు మమ్మల్ని ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈరోజు 1000 కోట్లు అంటుండు కదా, 1000 కోట్లు ఏటికి చేస్తారు అనేది ఒక శ్వేతపత్రం విడుదల చేసి విద్యార్థి సంఘాల నాయకులతో కూడా మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ బడ్జెట్ని ఏ విధంగా కేటాయించవలసిందిగా ఇక్కడ osmania university వీసీ కానీ ఇక్కడ ఉన్న పాలక మండలిని కానీ మేము కోరుతున్నాం.
అంటే యాక్చువల్గా యూనివర్సిటీలో దళితులకు పెద్దపీట వేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిండు. ఈ నేపథ్యంలో దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఏదైతే విద్యార్థి నాయకులను ఎందుకు ఈ విధంగా అరెస్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
మేము ప్రధానంగా యూనివర్సిటీలో దళితులకు ప్రాధాన్యత అంటే ఒక మాదిగలకు వీసీ వచ్చినందుకు మేము స్వాగతించినాం, తోటి మాదిగ సామాజిక వర్గానికి ఒక దళితుడైనందుకు. అదే సాకుతోటి వర్గీకరణ అశాస్త్రీయంగా చేసి రోస్టర్ విధానంలోని మాల విద్యార్థులు తీవ్ర అన్యాయం చేసిండు. గత ఒక సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 6 నెలల పైనుంచి కన్నా మేము మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది మొత్తుకున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కావాలని మాలను కక్ష కట్టి ఈరోజు చాలా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మాలలకు న్యాయం చేయాలా, మాల విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంటే ప్రభుత్వం పదే పదే చెప్తుంది మాకు అన్ని సామాజిక వర్గాల మీద చిత్తశుద్ధి ఉంది, ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తామంటూ పదే పదే కూడా వాళ్ళు ప్రసంగంలో భాగంగా చెప్తున్నటువంటి పరిస్థితి.
ఈరోజు చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏ మీటింగ్ పోయినా మాదిగలకు వర్గీకరణ చేసినామంటే మాలలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయలేదా? అధికారంలోకి తీసుకొచ్చింది మేము. అక్కడ మందకృష్ణ మాదిగ డైరెక్ట్గా చెప్పిండు బీజేపీకి ఓట్లు వేసుకోండి, మీరు ఏ పార్టీలో అయినా ఉండండి ఎంపీ ఎన్నికలల్లా. మేము గంపగుత్తగా రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ పీరియడ్ నుంచి కన్నా కాంగ్రెస్ పార్టీకి 70 ఏళ్ళ నుంచి కన్నా ఓట్లు వేసుకుంటూ వచ్చినాం. ఓట్లు వేసినందుకే మా నడ్డి ఇరగొట్టిండి అలా వర్గీకరణ చేసి అశాస్త్రీయమైన వర్గీకరణతోటి అల్లా ఎందులో అసలు ఏం జరుగుతుందని తెలియకుండా ఏదో చేసి మాలలకు తీవ్ర అన్యాయం చేసి పెట్టిండు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రజానికానికి, మాల ప్రజానికానికి, బీసీ ప్రజానికానికి మేము ఒకటే వేడుకుంటున్నాం. ఈరోజు ఉస్మానియా గడ్డ నుంచి అక్కడ అభ్యర్థి ఎవరైనా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి యాంటీగా చేయండి. ఎందుకంటే మనల్ని నట్టేట ముంచింది, మాల విద్యార్థులకు అన్యాయం చేసింది, బీసీలకు అన్యాయం చేసింది. కాబట్టి ఈ విషయంపై కూడా తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజానికం కూడా అక్కడ అభ్యర్థిని చూసి ఓట్లేసి, పార్టీలను చూడకుండా అభ్యర్థి మంచివాడైతే ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
వివేక్ లాంటి వాళ్లకు మంత్రి పదవి ఇచ్చి మాలలను గౌరవించడమని ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో మీరు మాలలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉంది.
మాలలకు మంత్రి పదవి అంటే మాకు రావాల్సిన వాటా ప్రకారం మేము డిమాండ్ చేసినాం. మాలలకు మంత్రి పదవి ఇచ్చినా మేము స్వాగతించినాం. ఈరోజు వివేక్ అనే వ్యక్తి మంత్రివర్గంలో ఉండు మాల సామాజిక నుంచి మాకు రిప్రజెంటేషన్ స్వాగతిస్తున్నాం. అక్కడ ఆయన ఎన్ని వినతి పత్రాలు వేసినా చెత్త కుండీలు వేసినట్టు అవుతుంది. మేము గత 6 నెలల నుంచి కన్నా మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్విరామంగా కూడా మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ కలిసి వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెడచెవిన పెడుతుంది. వెంటనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి మాలలకు న్యాయం చేసి ఎలాంటి లోటుపాట్లు చేయకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే విద్యార్థులతో మాట్లాడడానికే సభ పెట్టినట్టు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మరోపక్క విద్యార్థులంతా కూడా పోలీస్ స్టేషన్లో బందీలై ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ప్రధానంగా ఆయనకి యాంటీగా ఎవరు? మాలలుర్రు. మాలలు ఎందుకుర్రు? మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది, మాల ప్రజానికానికి అన్యాయం జరుగుతుంది. ప్రధానంగా చేపట్టి మాల సంఘాల నాయకులను తీసుకొచ్చి అరెస్టు చేసిర్రు. మళ్ళీ ప్రధానంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ఉంది, వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసిర్రు. అక్కడ బీజేపీ అంటే ఏబీపీ ఉంది, ఏబీపీ వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసిర్రు. కాబట్టి వెంటనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించి ఈ యొక్క osmania universityకి మీరు కేటాయించిన 1000 కోట్లను ఏ విధంగా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేస్తారో మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేసి గత 10 ఏళ్లలో ఈ యూనివర్సిటీకి నిర్లక్ష్యం చేయబడ్డది కాబట్టి మీరు ఏ విధంగా చేస్తారో అని ఒక 1000 గొంతు 1000 కళ్ళతో ఆశతో ఎదురు చూస్తుంది ఈ లోకమంతా.